హాయ్ ఫ్రెండ్స్, ఇరుముడు అయిపోయింది, అమ్మవారి దర్శనం అయిపోయింది. ఇంకా మాల అయితే తీయాలి కదా, ఇంకా మాల తీయాలని చెప్పేసి శుక్రవారం అని తీయలేదు కదా, ఇవాళ శనివారం. మనకి ఇరుముడిలో కొన్ని బియ్యం అయితే ఇస్తారు కదా, ఆ బియ్యాన్ని అయితే పొంగల్ చేయడానికైతే పొయ్యి మీద పెట్టాను అనమాట. అంటే నేను ఇంకా మాల తీయలేదు కాబట్టి ముందుగా అమ్మవారికి నైవేద్యం చేస్తున్నాను అనమాట. భవ భవానీలు మీ అందరికీ ఈ వీడియో అయితే లేటుగా పెట్టడం అయితే జరిగిందనమాట. నేను వెళ్ళొచ్చిన రెండు రోజులకి వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. మీ అందరూ చాలామంది భవానీ మాలలో ఉండి చాలా తప్పులైతే చేస్తున్నారు భవానీలు. ఇదేంటో పెద్ద ఆటకాయతనంగా అయితే చేస్తున్నారనమాట. విరమణ చేసేటప్పుడు ఇవన్నీ పాటించకపోతే మీరు ఎంత ఈ తొమ్మిది రోజులు ఈ పదకొండు రోజులు మీరు ఎంత పూజ చేసినా కూడా అది వేస్టే అవుతుంది అనమాట. మీరు అక్కడ ఇరుముడు కట్టించుకుని ఎంతో నిష్టగా పూజ చేసి అమ్మ నామస్మరణతో మీరు కొండకెళ్ళి అక్కడికి వెళ్ళినాక స్నానాలు చేసి అక్కడే బట్టలు ఇసిరేస్తున్నారు, వాటిని ఆ గాజులు ఎక్కడ పడితే ఆడ పడేస్తున్నారు, ఇంకా అసలు ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారనమాట. ఆ బట్టలు కాస్త మీకు మీకు దగ్గరలో అట్లా ఇసిరేసి అది అవన్నీ అక్కడే పడుతున్నాయి, అవన్నీ తొక్కుతున్నారు జనాలు. మీరు ఎంతో పదకొండు రోజులు నిష్టగా చేసి అలా పడేస్తే ఇంకా మీకు అదేమీ అంటురాని బట్టలు కాదు కదా, అవి ద మనం అమ్మవారి స్వరూపంగా ధరించిన బట్టలు అన్నమాట. ఆ బట్టల్ని మనం తీసుకెళ్ళి చక్కగా కవర్లో పెట్టన్నా మీకు నీళ్ళల్లో వేసేసేయండి, అది కరెక్ట్గా నీళ్ళల్లో పడేటట్టన్నా వేయండి. లేదు అనుకుంటే మీరు నెక్స్ట్ ఇయర్ కూడా మళ్ళీ మాలేసుకుంటాం అన్న ఉద్దేశం ఉంటే మాత్రం చక్కగా మళ్ళీ ఉతికి మనకి ఏ అంటు ముట్టు తగలని చోట్ల ఒక కవర్లో పెట్టి మళ్ళీ సంవత్సరం దాకా పైన పెట్టండి. మాల కూడా అంతే భవానీలు, మాలలు కూడా ఎక్కడ పడితే అక్కడ మీరు ఎంతో పవిత్రంగా ఆ మాలను మనం ధరిస్తామన్నమాట. మీరు ఎలా పడితే అలాగ ఆ మాలలు ఎక్కడ పడితే అక్కడ వేసేసి వాటిని ఇసిరేసి అసలు కుర్ర పిల్లలైతే ఒక ఆటకాయతనంగా చేస్తున్నారనమాట. ఇంకోటి ముఖ్యంగా చాలామంది మగవాళ్ళు ఏం చేస్తున్నారంటే గాజులు వేసుకోవడం, బొట్టు పెట్టుకోవడం, మెట్లు పెట్టుకోవడం, చెవులు పెట్టుకోవడం, ముక్కు పొడుగు పెట్టుకోవడం అలా చేస్తున్నారు భవానీలు. అసలు మగవాళ్ళు ఎవ్వరూ అలా చేయకూడదు అనమాట. అది చాలా తప్పు. మనకి అలా లే అలా అని ఎవరు చెప్పలేదు. మీరు మాలేసుకున్నారు, మాలేసుకోవడమే మీరు అమ్మవారి స్వరూపంతో లెక్క. అంతేగాని మిమ్మల్ని గాజులు వేసుకుని మెట్లు పెట్టుకుని బొట్టు పెట్టుకొని, బొట్టు అనేది పెట్టుకోవచ్చు, చెవులు పెట్టుకుని ముక్కు పుడక పెట్టుకుని పట్టాలు పెట్టుకుని అలా చేయకూడదు భవానీలు.
ఎందుకంటే అలా చేయటం చాలా తప్పు, పాపం కూడా అంట. అంత ఇంకా ఆడభవానీలు అంటే ఇంకా వాళ్ళకి అవి సహజ సిద్ధం కాబట్టి ఇంకా వాటిని మనం వాళ్ళు చేసేది వాళ్ళు చేస్తారు. మగ భవానీలు అలా చేయకూడదు. మీరు ఎలా పడితే అలా చేయకూడదు. మళ్ళీ మీరు ఇరుముడి చెల్లించినాక ఇక అయిపోయిందిలే అని మాల అక్కడ తీసేసి ఇంకా మన పని మనం చేసుకోవచ్చని యథావిధిగా కాదు, ఇంటికి వెళ్ళి చక్కగా మీకు ఇరుముడిలో ఇచ్చిన బియ్యాన్ని తీసుకెళ్ళి పొంగలు పెట్టి అమ్మవారికి నైవేద్యంగా పెట్టి అమ్మవారిని శాంతింపచేయడానికి ఆ నెక్స్ట్ డే మీరు చక్కగా ఇంట్లో కోడిని కోసి అమ్మవారిని శాంతింపజేసి చక్కగా మీరు చేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఈ తొమ్మిది రోజులు నిష్టగా పూజ చేసినందుకు అమ్మవారిని కూడా శాంతించాలి కాబట్టి అమ్మవారికి ఏదన్నా కోడిని కోసుకోవడం వల్ల మీకు ఇంట్లో అంతా మంచి జరిగి కీడు పోయి మంచి జరిగిద్ది అనమాట. మాల తీసేటప్పుడు కూడా చాలా పవిత్రంగా తీయాలి. ఎలా పడితే అలా తీసుకోకోకుండా, ఎక్కడ పడితే అక్కడ వేయకోకుండా మీరు ఇన్ని రోజులు చేసిన పూజా ఫలితం దక్కాలి అంటే మీరు అన్నీ కరెక్ట్గా చేయాలి భవానీలు. నే ఇంకా మేము పూజ అంతా పూ ఇంటికి వచ్చి ఇరుముడిలో ఇచ్చిన బియ్యంతో పొంగల్ చేసి అమ్మవారికి దీపారాధన చేసి ఆ పొంగల్ నైవేద్యంగా పెట్టి కొబ్బరికాయ కొట్టి, అలాగే మనకి నిమ్మకాయ ఒకటి ఉంటుంది కదా, నిమ్మకాయని ఏం చేయాలంటే అడ్డంగా కాకుండా నిలువుగా, అంటే దాని కాడు ఉంటుంది చూడండి, ఆ కాడు దగ్గర నుంచి సగానికి చేసి మనకి ఆ కోసి ఇంకా పసుపు కుంకుమ వేయకూడదు దాని మీద. మనకి చెయ్యి ఎడం చెయ్యి కుడివైపుకి, కుడి చెయ్యి ఎడం వైపుకి మార్చి ఆ నిమ్మకాయని ఇట్లా పిండినట్టు చేస్తే అమ్మవారికి మనం మంచిదనమాట. అలా చేసి ఇంకా మాల తీసిన తర్వాత మళ్ళీ స్నానాలు చేసి ఇది చేస్తున్నారు. మీరు స్నానం చేసే అంత పవిత్రంగా మాలను తీయాలన్నమాట. మాలను తీస్తారు. మాలను తీసినాక స్నానం చేయటం అంటే మనం ఏం అంటురానిది కాదు కదా, అది అమ్మవారిదే. మనం మాల తీసే మంచిది కాబట్టి నూతన వస్త్రం కట్టుకుని మళ్ళీ అమ్మవారికి దండం పెట్టుకుని మాకు ఇంత భాగ్యాన్ని కలిగించావు తల్లి అని చక్కగా అమ్మని మళ్ళీ నెక్స్ట్ సంవత్సరం మళ్ళీ నీ దయ ఉంటే మళ్ళీ నేను ఈ మాలని ధరించాలని కోరుకుంటున్నానని ఆ అమ్మవారికి చక్కగా దండం పెట్టుకోవాలండి. ఇలా చేయాలి. కానీ మీరు ఎలా పడితే అలా గాజులు, అసలు అమ్మవారి గుళ్ళో అయితేనండి ఎక్కడ పడితే అక్కడ గాజులు, మాలలు, అమ్మ అమ్మవారి అదే మనం ధరించిన ఎర్ర బట్టలు ఇష్టం వచ్చినట్టు ఇసిరేస్తున్నారనమాట. ఇంకా ఈ లెక్క లేకుండా చేస్తున్నారు. అలా చెయ్యొద్దు భవానీలు, అలా పాపం. మీరు ఇన్నాళ్ళు నిష్టగా పూజ చేసి అలా ఇసిరేయటం కాదు, మన కాలు వేరే వాళ్ళ కాలు మనకు తగిలితేనే అమ్మ భవానీకి కాలు తగిలిందన్న ఇదిలో భావనలో ఉంటామంటే మనం ఆ అమ్మవారి స్వరూపాలుగా అందరూ నమ్ముతారు కదా. అలాంటిది మనం ఇన్ని రోజులు ధరించిన బట్టలను అట్లా ఇసిరేయటం పడేయటం చేయొద్దు.
మళ్ళీ మనకి పీఠం కదిలిచ్చేటప్పుడు కూడా చక్కగా అన్నీ తీసి మనం ఈ పదకొండు రోజులు కానీ తొమ్మిది రోజులు కానీ పూజ చేసినవి ఉంటాయి కదా, అవన్నీ ఒక పారే నదిలో కానీ కాలువలో కానీ చెరువులో కానీ మనం వేసేయాలన్నమాట. ఎక్కడ పడితే అక్కడ వేయకూడదు. నేను అవన్నీ ఒక గోతంలో అయితే ఏ రోజు ఆ రోజు తీసి పెట్టాను. మళ్ళీ అమ్మవారి ఫోటో ఉంటుంది కదా, మీరు ఇన్ని రోజులు పూజ చేసి ఏ చెట్టు కిందో లేకపోతే ఏ గుళ్ళు బయటో పడేస్తే అది చాలా తప్పు భవానీలు, అలా చెయ్యొద్దు మీరు. ఇంకొకటి, మీరు మళ్ళీ నేను చెప్తున్నాను కదా, నెక్స్ట్ ఇయర్ మళ్ళీ మీరు అమ్మవారి మాల వేసుకోకపోయినా అమ్మవారి నవరాత్రులు అయితే చేసుకుంటారు కదా, ఆ నవరాత్రులు అప్పుడు ఈ మళ్ళీ ఈ పటం దాచుకుని పెట్టుకోవచ్చు. చక్కగా అమ్మవారి పటాన్ని వేరే ఒక కవర్లో కట్టి చక్కగా పైన మీకు ఏ అంటు ముట్టు తగలకుండా, అసలు ఆ ప్లేస్లు మేము అంటుకోము ఎప్పటికీ, మళ్ళీ సంవత్సరం దాకా అంటుకోము, దానికి ఏమి ఉండదు అంటే ఒక చోట భద్రంగా ఆ పటాన్ని దాచుకోవాలి. ఒకవేళ మేము ఇంకా వేసుకోము మాల అన్నప్పుడు మీరు ఏం చేయాలంటే, అద్దం ఉందనుకో అద్దం తీసేసి అమ్మవారి పేపర్ ఉంటుంది కదా, ఫోటో ఉన్న పేపరు, దాన్ని నీళ్ళల్లో ముంచి, మీకు కాలువలు చెరువులు అందుబాటులో లేనప్పుడు నేను చెప్తున్నాను అనమాట, చక్కగా నీళ్ళల్లో ముంచి దాన్ని నానిపోయినాక ఆ నీళ్ళు ఏదన్నా పచ్చని చెట్టు మీద పోసేయండి. కానీ అంతేగాని ఎక్కడ పడితే అక్కడ ఫోటోలు కూడా పెట్టకూడదు. మీరు ఇన్నాళ్ళు పూజ చేసి ఎక్కడో అమ్మవారిని ఒంటరిగా వదిలేస్తారా, ఒక్కసారి ఆలోచించండి. అలా చేయొద్దు భవానీలు. అలాగే కలచం పెట్టిన తర్వాత మనకు ఆ కొబ్బరికాయ ఉంటుంది కదా, ఆ కొబ్బరికాయను ఏం చేయాలంటే మనం అదే ఎర్ర బట్టలో మనం ఆ కొబ్బరికాయని కట్టి ఇంటి ముందు కట్టుకోవాలన్నమాట. ఆ ఇంటి ముందు కట్టిన తర్వాత మళ్ళీ సంవత్సరానికి ఆ కొబ్బరికాయ తీసేయాలి, మళ్ళీ ఎక్కువ రోజులు ఉంచకూడదు. సంవత్సరం తర్వాత ఆ కొబ్బరికాయని మనం తీసేయాలన్నమాట. అందులో నీళ్ళు ఉన్నాయి కదా మనకి కలిసంలో నీళ్ళు, వాటిని ఏం చేయాలి అంటే ఆ కలిసి నీళ్ళు ఇల్లంతా చల్లుకోవాలి. అంటే మనం ఇల్లంతా చక్కగా పుణ్య, అది పదకొండు రోజులు పుణ్యం చేసిన అది పుణ్య తీర్థంతో మనకు సమానం అనమాట. అందుకే ఇల్లంతా ఆ నీళ్ళన్నీ చల్లుకుని ఇంకా మిగిలితే మీరు ఏదన్నా చెట్టు కింద పోస్తే అది మంచిదనమాట. అంతేగాని ఎక్కడ పడితే అక్కడ పోయొద్దు. నేను ఎందుకు చెప్తున్నానంటే ఇంత ఇదిగా మీరు ఇంత ఇదిగా పూజ చేసిన ఫలితం మీకు దక్కదని చెప్తున్నాను అనమాట. మీరు ఎంతో నిష్ఠగా చేసి చక్కగా పొద్దున్నే లేచి స్నానాలు చేసి అమ్మవారి పూజ చేసి ఇది చేసి మరి చివరికి ఇలా చేస్తే మరి తప్పే కదా భవానీలు. అందుకని ఇలా చేయమాకండి. ఇంకా ఆ బియ్యం ఉంటాయి కదా, వాటిని అయితే పొంగల్ చేసుకోండి అనమాట. ఇంకా దీన్ని నేను ఇంటి బయట గుమ్మడికాయ ఉంటుంది కదా, ఆ గుమ్మడికాయ దగ్గర అయితే ఎర్రటి బట్ట, అదే మనం జా కలిచంగా పెట్టిన క్లాత్లోనే మొత్తం కట్టి బయట కట్టడం అయితే జరిగింది. ఇక కలశంలో నీళ్ళన్నీ ఇంటి నిండా చల్లేసాను అనమాట.
ఇలా చేయాలి కానీ ఎక్కడ పడితే అక్కడ పడేయద్దు భవాని. మీకు అర్థం అవటం కోసం నేను ఇట్లా క్లియర్గా చెప్తున్నాను, చూపిస్తున్నాను అనమాట. నా వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. దీనివల్ల కొంతమందిలో ఉన్న కొంత మార్పు వచ్చిద్దని నా ఆలోచన తప్ప వేరేదేమీ లేదనమాట. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను గుమ్మడికాయ ఉన్న ప్లేస్లోనే కొబ్బరికాయని కూడా కట్టాను. చక్కగా అంతా పీఠం దగ్గర మొత్తం శుభ్రం చేసుకుని అన్నీ తీసేసాను అనమాట. ఇంకా బియ్యాన్ని కూడా ఒకవేళ బియ్యంని శుభ్రంగా నీట్గా కడుక్కుని మనం పొంగల్ చేసేటప్పుడు ఆ బియ్యం ఉపయోగించుకోవచ్చు అనమాట. ఈ కుంకాన్ని కూడా చక్కగా బాక్స్లో పెట్టుకుని, లేకపోతే మీకు దగ్గరలో ఉన్న ఒక పది మందికి కొంచెం కొంచెం ప్యాకెట్లు చేసి వాళ్ళకి చక్కగా పంచితే వాళ్ళు రోజు పెట్టుకుంటారు. ఎందుకంటే ఇది లలిత సహస్రనామం చేసి చేసిన కుంకుమ కాబట్టి వృధాగా పాడు చేయకోకుండా ఒక నలుగురికి ఇస్తే చక్కగా పెట్టుకుంటారనమాట ఈ కుంకాన్ని. అందులో గౌరీదేవి ఉంటుంది కదా, ఆ గౌరీదేవిని కూడా నేను అదే అమ్మవారి స్వరూపంగా పసుపు ముద్ద చేసి మనం పెట్టుకుని ఉంటాం కదా, ఇంకా దాన్ని కూడా తీసి నేను నీళ్ళల్లో కలిపేయడం కోసం పక్కనైతే పెట్టుకుంటున్నాను అనమాట. ఇంకా అలాగే నిమ్మకాయలు, అందులో ఉన్న నిమ్మకాయలు అన్నీ తీసేసాను. ఇంకా ఇదే క్లాత్లో కట్టి శుభ్రంగా కడుక్కుని పొంగల్ చేసుకుని చేసుకోండి. అంతేగాని ఇంకా అయిపోయింది పూజ అని ఎట్టా పడితే అట్లా మాత్రం చెయ్యొద్దు భవానీలు. ఇంకా ఈ పీటలు శుభ్రంగా తీసి కడుక్కుని అక్కడ కూడా మొత్తం తీసేసి పీఠం దగ్గర, ఇంకా ఆ తర్వాత మీరు పీఠం తీసేసిన రోజైనా పర్వాలా, లేకపోతే ఆ తెల్లారైనా సరే మళ్ళీ అమ్మవారికి ఒకసారి పూజ చేసుకుని ఏదన్నా కోడిని తీసుకొచ్చి అక్కడ కోసి అమ్మవారికి ఏ రక్తం చూపిస్తే మనకి అమ్మవారు శాంతిస్తున్నట్టు అనమాట. మనకంతా మంచి జరిగిద్దని కొందరు నమ్మకం. అది కూడా ఇష్టం ఉంటే చేయండి, లేకపోతే లేదనమాట. మీ అందరికి కనుక ఈ వీడియో నచ్చితే మాత్రం నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొకటి, నేను చెప్పింది నిజమో కాదో నాకు కామెంట్ రూపంలో అయితే పెట్టండి. నే నేనైతే నాకు తెలిసింది, నాకు అనిపించింది మాత్రం నేను చెప్పడం అయితే జరుగుతుంది భవానీలు. మీరు ఎక్కడ పడితే అక్కడ మాత్రం పడేయొద్దు. మాలలు తీస్తున్నారు, ఇంక అక్కడ ఇసిరేసి వెళ్ళిపోతున్నారు అనమాట. దాన్ని ఏదన్నా గంగలోనో ఏదైనా చెరువుల్లోనో ఎందులోన్నా కలపండి. ఇంత నీ ఇన్ని రోజులు ఓపిక పట్టిన వాళ్ళు ఒక పది నిమిషాలు ఐదు నిమిషాలు వెళ్ళి ఏదన్నా చెరువులో బావిలో పడేయడానికి మనకు అంత బాధ ఏంటి చెప్పండి. మీకు నచ్చితే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.